హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు కథ గాడిద బరువు. పూర్వం రంగాపురంలో భీమయ్య ఉండేవాడు. అతడు దుస్తులను ఉతుకుతూ జీవనం సాగించేవాడు. అతని దగ్గర ఒక గాడిద ఉండేది. అతడు రోజూ జనాల నుంచి సేకరించిన దుస్తులను మూటకట్టి గాడిద మీద వేసుకుని ఊరి చివర ఉన్న చెరువు దగ్గరకు వెళ్ళేవాడు. అక్కడ వాటిని ఉతికి ఆరేసిన తర్వాత మూటలు కట్టేవాడు. వాటిని గాడిద మీద వేసి ఇల్లు చేరుకునేవాడు. చెరువు పక్కనే ఒక అడవి ఉండేది. భీమయ్య దుస్తులు ఉతికే సమయంలో గాడిద ఆ అడవిలోకి వెళ్ళేది. అక్కడ కడుపు నిండా తిని తిరిగి కొంత సమయానికి భీమయ్య దగ్గరికి వచ్చేది. కొన్నాళ్లకు భీమయ్య అత్యాశకు పోయి ఊళ్ళో దుస్తులు ఇంకా ఎక్కువ సేకరించి వాటిని కూడా గాడిద మీద వేయడంతో పెరిగిన బరువు మోయలేక అది చాలా ఇబ్బంది పడుతుండేది. ఒక్కోసారి భీమయ్య కూడా ఆ గాడిద మీద కూర్చుని వెళ్ళేవాడు. నేను రోజూ ఎంతో కష్టపడుతున్నా, అయినా నా విలువ నా యజమానికి తెలియట్లేదు. నేను కొన్ని రోజులు దూరంగా వెళ్తే అప్పుడు తెలిసి వస్తుంది అనుకుంది గాడిదే. మరుసటి రోజు గాడిద మేత కోసం అడవిలోకి వెళ్ళి తిరిగి రాలేదు. దానికోసం చాలాసేపు ఎదురుచూసిన భీమయ్య అది రాకపోయేసరికి అడవిలోకి వెళ్ళి వెతికాడు. దాని ఆచూకీ చిక్కలేదు. చీకటి పడుతుండటంతో ఇక ప్రయోజనం లేదనుకుని ఆ మూటను పైకెత్తే ప్రయత్నం చేశాడు. దాన్ని మోయలేక మూటతో సహా కింద పడ్డాడు. ఎలాగోలా తన ఊరివారి సహాయంతో మూటను ఇంటికి చేర్చాడు. అమ్మో, నేను ప్రతిరోజు ఇంత బరువును గాడిద మీద వేస్తున్నానా? పాపం, అది ఏనాడూ ఎదురు తిరగలేదు, ఆ మూటను పడేయనూ లేదు అనుకున్నాడు. ఇలా కొన్ని రోజులు గడిచాయి. ఒకరోజు ఉదయాన్నే భీమయ్య నిద్రలేచేసరికి ఇంటి ముందు నిల్చున్న తన గాడిదను చూసి మొదట ఆశ్చర్యపోయాడు. తరువాత ఆనందపడ్డాడు. నెమ్మదిగా దాని దగ్గరకు వెళ్ళి ఆప్యాయంగా తల నిమిరాడు. అప్పట్నుంచి ఇక ఎప్పుడూ విపరీతమైన బరువులు గాడిద మీద వేయకుండా అది మోయగలిగేనంత మాత్రమే వేసేవాడు. ఒక్కొక్కసారి మన విలువ మనం ఉన్నప్పుడు తెలియదు. ఎవరి విలువైనా సరే వాళ్ళు ఉన్నప్పుడు వాళ్ళ విలువ తెలియదు, వాళ్ళు లేనప్పుడే వాళ్ళ విలువ తెలుస్తుంది. అందుకే ఎవ్వరినీ ఎప్పుడూ తక్కువ చేసి మాట్లాడకూడదు, చులకనగా చూడకూడదు. ఓకే ఫ్రెండ్స్, నా కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మర్చిపోవద్దే. Thank you for watching.